బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లోని చెంచల గ్రామ పరిధిలో గల thirty four, thirty five, thirty six survey number, అది ముప్పై ఆరు ఎకరాల పదిహేడు గుంటలు. ఈ భూమి పండు చెన్నై అనే ఆయన దీనికి టెనెంట్, రక్షిత కౌలుదారుగా గతంలో నమోదై ఉన్నది. అయితే దానిని ఇక్కడ స్థానికులు కొంతమంది పట్టదారుతో కుమ్మక్కయి ఈ టెనెంట్దారులకు, ఈ కౌలుదారులకు ఎలాంటి ప్రమేయం లేకుండా వాళ్ళని కాదని వాళ్ళంతా కూడా లేఅవుట్ చేసి అమ్ముకుంటారు. దాని పద్ధతి ఏముంటుందంటే ఈ టెనెంట్ వాళ్లకు అరవై శాతము, పట్టదారులకు ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ సిక్స్టీ పర్సెంట్ వాళ్ళను కన్సల్ట్ చేయకుండా ఫార్టీ పర్సెంట్ వాళ్ళు మిగతా స్థానిక ఉన్న నాయకులు కొంతమంది వాళ్ళే ఈ ఊర్లో ఏలేటోళ్ళే వాళ్ళే వాళ్ళు దాన్ని లేఅవుట్లు చేసి అమ్ముకుని ఇష్టానుసారంగా వాళ్ళని అమ్ముకుంటారు. వీళ్లకు మరి తెలిసిన తర్వాత ఇది మా భూమి అని తెలిసిన తర్వాత దీన్ని గతంలో వాళ్ళంతా కూడా వ్యవసాయం చేసిండ్రు, పంటలు పండించారు, అనేక మంది అనేక కార్యక్రమాలు జరిగినాయి ఆ భూమి మీద. కానీ వాళ్ళను భయపెట్టి భయభ్రాంతులు చేసి వాళ్ళని ఎలాంటి వాళ్ళను కేర్ చేయకుండా ఆ భూములంతా అమ్ముకుంటే ఇక ఇక్కడ స్థానికంగా వాళ్ళు బలవంతులు, వీళ్ళు బలహీనులు, పేదలు, ఎస్సీలు. కాబట్టి వీళ్ళు ఏం చేయాలని చెప్పి ఆ రోజున ఎంఆర్ఓ గారిని, స్థానిక ఎంఆర్ఓ గారిని ఆశ్రయించగా కోర్టులో అక్కడ దావా వేయగా ఎంఆర్ఓ గారు వీళ్ళ ఫేవర్లో ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ అయిన తర్వాత దాన్ని సర్వే చేసిర్రు, ఫెన్సింగ్ వేయడానికి ప్రయత్నం చేస్తే వీళ్ళందరూ కూడా ఆ దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఇంకా లాభం లేదని చెప్పేసి వీళ్ళు కోర్టును ఆశ్రయిస్తే రెండు వేల రెండు వేల ఎనిమిది సంవత్సరంలో అక్కడ స్టేటస్ కో ఆర్డర్ వచ్చింది. అంటే భూమి ఎట్లుందో అట్లే ఉండాలి, దీన్ని ఎలాంటి నిర్మాణాలు కానీ ఏ విధమైన స్ట్రక్చర్ చేంజ్ చేయకూడదు అని చెప్పి వాళ్ళు ఆర్డర్ ఇచ్చిన తర్వాత అది మున్సిపల్ ఆఫీస్ కూడా రావటం జరిగింది. స్థానిక సంస్థలు దాన్ని ఎట్లాంటి కేర్ చేస్తలేరు. కోర్టు ఆర్డర్ను సైతం వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. అప్పుడు మరి అదే కోర్టు నుంచి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళు ఈ మున్సిపాలిటీని కూడా ఇన్వాల్వ్ చేసి మరి వాళ్ళు కూడా కోర్టుకు ఇడిస్తే దాని మీద వాళ్ళు అప్పుడు కూడా స్పందించారు. ఆ తర్వాత కూడా కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఏదైతే టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారో ఆ కావ్య కానీ రాణి కానీ వీళ్ళందరూ కూడా ఏంది అంటే లంచాలకు లోబడి ఇక్కడ కూడా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మరి కమిషనర్ గారికి రాంగ్ రిపోర్ట్ ఇచ్చింది. మేమందరూ కూడా ఏం లేదు, ఎట్లాంటి నిర్మాణాలు జరుగుతలేవు అని చెప్పి మళ్ళీ కలెక్టర్ గారికి అనేక సార్లు ప్రజా దర్బార్లో లెటర్లు ఇచ్చిన తర్వాత వారికి నోటీస్ వచ్చింది. ఒక వారం రోజులలో మీరు సైట్ ఇన్స్పెక్షన్ చేసి వాస్తవంగా పరిశీలించి నాకు ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి చెప్పినప్పుడు వారు ఈరోజు సైట్ మీదకి రావడం జరిగింది. స్వయంగా వారు పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత కూడా వంద నిర్మాణాలు జరిగినాయి.
మేము ఈ సందర్భంగా కమిషనర్ గారికి తెలియజేసేది ఏంటంటే ఖచ్చితంగా వాటి వాటి అన్ని మీద చర్యలు తీసుకోవాలి. వాటిని అన్ని కూడా ఖచ్చితంగా కూలగొట్టాలి. ఏదో వాళ్ళకి పెనాల్టీలు వేసి సీజ్ చేసి అది కాదు కావాల్సింది. సీజ్ చేస్తే మీరు రాజకీయ నాయకుల మోచేతి కింద ఉంటారు కాబట్టి మీరు ఎట్లయినా బెండ్ అయ్యే అవకాశం ఉంటుంది, మీ నోరు మూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి అక్రమ కట్టడాలు మొత్తం కూడా డిమాలిష్ చేసే చేసినట్టయితే ఇతరుల వాళ్ళకు కూడా భయం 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 ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా చర్యలు తీసుకోవాలి, ఈ పేదలకు న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా బోడు బోడుప్పల్ ఫెడరేషన్ పక్షాన వారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు నిజమైనటువంటి వాళ్ళు బాధితులు, వాళ్ళు ఎట్లాంటి మరి ఇవన్నీ చేయరు. వాళ్ళు వాళ్ళ కుట్రలు కుతంత్రాలు తెలియదు, ఎవరి దగ్గర లాక్కోవాలనేటువంటి ఆ దురా దురాలోచన లేని వాళ్ళు. కాబట్టి మనం అందరూ కూడా వాళ్ళ పేద ప్రజల కోసం ఖచ్చితంగా మరి ప్రభుత్వము, కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకొని అక్రమార్కుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఏదైతే ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ చేస్తే వాటిని కూడా తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
మరి ఈ చెంగిచెర్లలో survey number thirty four, thirty five, thirty six ఈ మూడు సర్వే నంబర్లు మా తాతగారైన బంటు చెన్నయ్య గారు పట్టాదారు. దీనిలో మేము హైకోర్టులో కేసు హైకోర్టులో కేసు వేసాము. వేసిన తర్వాత మాకు హైకోర్టు నుండి స్టేటస్కో ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ వచ్చిన తర్వాత ఆర్డర్ మున్సిపల్ ఆఫీస్లో గిట్ట మేము సబ్మిట్ చేసాము. సబ్మిట్ చేసిన తర్వాత గిట్ట వీళ్ళు అక్కడ ఎన్నో కన్స్ట్రక్షన్స్కి పర్మిషన్స్ ఇచ్చారు. పర్మిషన్స్ ఇస్తే మేము ఎన్నో ఎన్నో రిప్రజెంటేషన్స్ గిట్ట ఇచ్చాం. ఇచ్చిన తర్వాత గిట్ట వాళ్ళు దేనికి యాక్షన్ తీసుకోవట్లేదు. ము- ముఖ్యంగా ఇందులో ఎవరంటే రాణి, కావ్య, ఆ కావ్య పక్కన ఒక మహేష్ అని ఉంటాడు. ఈ వీళ్ళు ముగ్గురు ఏంటంటే ఇక ఎలాంటి మేము ఎలాంటి నోటీస్ ఇచ్చినా వాళ్ళు దానికి ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ఏంటంటే వాళ్ళకి ఏం నోటీస్ ఇచ్చినా మమ్మల్ని ఒక సిల్లీగా చూస్తున్నారు. వీళ్ళు దళితులు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళతో ఏం కాదు, వీళ్ళు ఏం చేయలేరు, ఆ? మనం ఏం చేసినా నడుస్తుంది, వీళ్ళు ఇట్లనే వస్తారు ఇట్లనే పోతారు, వీళ్ళు ఏం చేయలేరు అన్న ఇదితోని వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఏ- వాళ్ళు ఏదంటే అది పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏ మేము ఎన్నిసార్లు వెళ్ళినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. అలా అని చెప్పేసి మేము చా- కలెక్టర్ని గిట్ట మేము కలిసాం. కలెక్టర్ని కలిస్తే కలెక్టర్ గిట్ట వీళ్ళని యాక్షన్ తీసుకోమని చెప్పేసి వీళ్ళకి నోటీస్ ఇచ్చారు. అయినా కలెక్టర్ ఇచ్చాడు. లాస్ట్ టైం మన కమిషనర్ రా- రామలింగం గారు, సార్ రామలింగం గారు గిట్ట మాకు కొద్దిగా సపోర్ట్ చేశారు. ఆయన గిట్ట వీళ్ళని యాక్షన్ తీసుకోమని చెప్పారు. వీళ్ళ కమిషనర్ అంటే లెక్కలేదు, కలెక్టర్ అంటే లెక్కలేదు. వీళ్ళ మాటలు ఏంటంటే ఒక సిల్లీగా ఒకటి పడేస్తారు అంతే. వీళ్ళకి ఏంటంటే డబ్బు, లంచాలకు అలవాటు పడి మా మా భూమి మొత్తము మొత్తం ఆగం చేసి పడేస్తారు వీళ్ళు. మా భూమి మొత్తం ఇది చేసి ప- అడ్డోలే పర్మిషన్లు ఇచ్చి కావ్య ము- మున్సిపల్ కావ్య రాణి, రాణి పక్కన మహేష్ అని ఒక అబ్బాయి ఉండు. వీళ్ళు ముగ్గురే వీళ్ళు ముగ్గురే మెయిన్ గా ఉన్నారు. వీళ్ళే వీళ్ళు ఏంటంటే మరి ఘోరాది ఘోరంగా మాకు చాలా అన్యాయం చేస్తారు వీళ్ళు. వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని గిట్ట మేము కోరుకుంటున్నాం.
కమిషనర్ మేడం ఇన్స్పెక్షన్కి వచ్చింది కదా, సో ఏమని చెప్పింది? మీరు ఏ విధంగా స్పందించారు?
ఇప్పుడు కమిషనర్ గారు గిట వచ్చారు, వచ్చి ల్యాండ్ మొత్తం విజిట్ చేశారు. విజిట్ చేసిన తర్వాత మేము మేడం గారు ఏమన్నారంటే, ఇప్పుడు ఇక ఏవైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరిగాయో అవన్నీ మేము డిమాలిషన్ చేస్తాము, మేము యాక్షన్ తీసుకుంటాము, తీసుకొని ల్యాండ్లో మొత్తం టోటల్గా బోర్డ్స్ గిట్ట మేము అరేంజ్ చేస్తాము. ఎవరన్నా ఎలా ఎలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేసినా, ఎలాంటి కాంపౌండ్ వాళ్ళు ఒక ఇటుకరాయి పెట్టినా సరే మేము క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళను సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని గిట్ట మాకు కమిట్మెంట్ ఇచ్చారు. చూస్తాము.